అది మేము లాయర్ల దగ్గర నుంచి నేను నేర్చుకుని, నేను లాయర్ని కాదు కానీ నేను సమస్యని డైసెక్ట్ చేయాలి. మీరు ఈ మాట అన్నారు, ఎందుకు చేయలేకపోయి నేను డైసెక్ట్ చేసి మాట్లాడడానికి ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఈ పదం, ఈ మార్గం ఎంచుకున్నాను. అంతేగాని కేవలం ప్రశ్నిస్తూ కూర్చొని వెళ్ళి తెలుగుదేశం పార్టీనో ఇంకో పార్టీనో అధికారంలో కూర్చోబెట్టడానికి కాదు. నేను ఉంది, మనం ఉంది జనసేన పార్టీ. ప్రశ్నిస్తూ మనం వెళ్ళి మీరు చేయలేని పనులు మేము చేయగలం, లేదు మీకు కుదరకపోతే అధికారం ఎలా సాధించుకోవాలి, మనం ఎంత చేయగలగాలి, అది ప్రజా మద్దతుతోటి, అన్ని కులాల మద్దతుతోటి. అందుకే నేను ఒక కులాన్ని నమ్మి రాలేదు. ఈ మాట ఇంక ఏ నాయకుడైనా చెప్పండి, వాళ్ళకి నిజంగా ధైర్యం ఉందా? అందరూ వాళ్ళ వాళ్ళ కులాలను వెనకేసుకురారు. నేను పుట్టాను, నాకు చాయిస్ లేదు. ఒక కులంలో పుట్టాలి, నాకు ఏం చాయిస్ ఉంది? ఏ కులంలో అయినా పుట్టుండొచ్చు కదా. కానీ నా కులాన్ని నేను వెనకేసుకురాను. అదో దాంట్లో ఒక లోతుపాతులైన సమస్యలు ఉంటే దాన్ని పరిష్కరిస్తాను అన్ని కులాలలాగా, అంతే తప్ప కూర్చోబెట్టి దాన్ని వెనకేసుకురాను. ఎందుకు ఏమైపోతుందంటే, నేను నిన్న మన సభలో కూడా చెప్పాను. ఉదాహరణకి ఒక ఎమ్మెల్యే తన రాజ్యాంగాన్ని అతిక్రమించి పనులు చేస్తూ ఉంటే, ఎయిదర్ అతను మన కామ కూర్చుంటే తప్పేంటంటే, అతను మన పార్టీయా, మన వర్గమా, మన కులమా అని వదిలేస్తే రేపొద్దున మిగతా వాళ్ళు ఏం చేస్తారు? మీరు ఒక మీరు ఏం చేస్తారు, ఒక వే అవుట్ వేస్తారు. ఓహో మీరు ఇట్లా కాబట్టి మేము కూడా మా కులంలో ఉండే ఒక రౌడీల్లో, మా కులంలో ఉండే మా వర్గంలో ఉండే గుండాలో మేము పెంచుకుంటాం. ఈ ప్రాసెస్లో సామాన్య ప్రజలు, అన్ని కులాల వైపున సామాన్య ప్రజలు వీడు నలిగిపోతారు. ఇది నాకు వేదన కలిగించేది, ఇది నాకు భయం వేసేది. ఎందుకంటే ఈ రోజున మన టీడీపీ పార్టీ ఉంది, మన వాళ్ళు ఒప్పుకుంటారని కొంతమంది అనుకుంటే, రేపొద్దున ఇంకొక జగన్ గారి పార్టీ వచ్చిందా, లేదంటే ఇంకొక పార్టీ వచ్చిందా, మనం వస్తే అలాంటి అనుకోండి, అలాంటి ముందుకు తీసుకెళ్ళం ఖచ్చితంగా. ఒకవేళ వేరే వాళ్ళు వస్తే కూర్చోబెట్టి మీకు తాడు తీసేస్తారు కదా మిగతా వాళ్ళు. మరి మీరు అందరూ ఆలోచించుకోవాలి అందరూ. అందుకే నేను కోరుకున్నాను, ప్రతి కులంలో, ప్రతి మతంలో, అది ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఫార్వర్డ్ క్యాస్ట్లు కావచ్చు, ఏ కులాలైనా కావచ్చు, బీసీ స్టేటస్ కోరే కులాలు కూడా కావచ్చు, మీరందరూ ఖచ్చితంగా దాంట్లో ఉన్న మేధావులు, ప్రజ్ఞావంతులు గుడ్డిగా సపోర్ట్ చేయదే పార్టీ కూడా మీరు మన కులమనో లేదంటే మన ప్రాంతమనో లేదా మన వర్గమనో మీరు గుడ్డిగా సపోర్ట్ చేస్తే ఎగ్జాక్ట్ ఆపోజిట్ కూడా జరుగుద్ది. మీరు ఈ పని చేస్తే ఇంకో గ్రూప్ కూడా అదే పని చేస్తారు, సమాజం విచ్ఛిన్నం అయిపోద్ది, మళ్ళీ బీహార్ లాంటి పరిస్థితి వస్తుంది, కులాల సంకులాట వస్తుంది, మంచిది కాదు అది. అందుకని నేను ఎలా ప్రూవ్ చేయాలి, అందుకని నేను టీడీపీకి సపోర్ట్ చేశాను. కానీ నిలబెట్టుకుంటారేమో చూశాను. ముఖ్యమంత్రి గారు నేను నాకు కూర్చోబెట్టిన కాంట్రాక్ట్లు అవసరం లేదు, పెద్దగా నేనేమి పారితోషికాలు ఏమంటుందని మనకి నగదు పురస్కారాలు నేను కోరుకోలేదు. నేను కోరుకుందల్లా నా ముఖ్యమంత్రి గారు అడిగేవాళ్ళు, మీకు ఏమున్నాయి, మీకు సమస్యలు ఏమైనా ఉన్నాయంటే ఒకటి అడిగి నాకు ఏమొద్దు సార్, మంచి లా అండ్ ఆర్డర్ సమస్య మీరు సిచ్యువేషన్ ఇవ్వండి, మంచి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వండి, అన్ని కులాల్ని సమానంగా చూసుకోండి, ఇది ఒకటే నేను అడిగింది. ఆయన అదొకటి తప్ప మిగతా అన్ని చేయగలుగుతా ఉన్నారు.
అంటే ఇది తప్పుడు సంకేతాలు వెళ్తాయి. సో నేను కోరుకుంటుంది కూడా, నిన్న నేను తెలుగుదేశం పార్టీకి, I'm never against any political party. నాకేంటంటే సామాన్యులు అందరూ సంతోషంగా ఉండాలి. మీరు పవర్ ప్లే, నేను ఇంకా చెప్తానంటే నేను కోరుకుంది కూడా చాలామందికి కొంత కోపం వచ్చింది, కొంతమంది నచ్చింది, కొంతమంది దాన్ని విమర్శించారు. కానీ అవినీతి కూడా నీతి ఉండాలని కోరుకుంటాను. అదే నేను కోరుకుంది ఉన్న సమాజం. అండ్ ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే కరప్షన్ విపరీతంగా పెరిగిపోయింది, ఒక్కళ్ళు లేరు. ఒక పొలిటికల్ వ్యవస్థ నడపాలంటే నేను ముఖ్యమంత్రి గారి స్థాయి వ్యక్తులు కూడా చెప్పాను, సార్ మీ నీడ్స్ అండ్ రిక్వైర్మెంట్స్ అర్థం చేసుకోగలను, కనీసం మీ ఆ కరప్షన్ స్థాయి సామాన్య ప్రజలకు తాకకుండా చూడండి. నేను కోరుకునేది అదే ఈ రోజున. ఎందుకంటే ప్రతి వ్యవస్థ లంచగొండితనంతో ముందుకెళ్ళిపోయింది, ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. అందుకే నేను కోరుకుంది అది. అలాగే మొన్న ఈ మధ్యన పొద్దున పేపర్లు చూస్తుంటే ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్కి ప్రాణహాని అంటే మేము పోలీసు భద్రత ఇస్తామంటే నేను ఒకసారి అడిగాను పోలీసు భద్రత. అడిగితే వచ్చిన పోలీసులు డైరెక్ట్గా వాళ్ళ ఇంటెలిజెన్స్ చీఫ్కి రిపోర్ట్లు ఇస్తున్నారు, వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు. నాకు వాళ్ళ పేరు నేను చూశాను. ఎందుకంటే ఒక న్యూస్ వెళ్తుంటే నాకు అనిపించింది, మీరు ఉన్నది నాకు ప్రొడక్ట్ చేయడానికి మీరు ఇన్ఫర్మేషన్ వద్దని చెప్పాను వాళ్ళని. అలాగే ముఖ్యమంత్రి ఇది నేను మొన్న పలాసలో కూడా నా మీద ఒక ఇలాంటి హోటల్ మన ఇలాంటి విడిది ప్రదేశంలో ఉంటే నా మీద దాడి చేశారు అక్కడ. అలాగే నా సెక్యూరిటీ వాళ్ళని కొట్టి. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారో, మీ ప్రాణానికి రక్షణ ఉంటే ముఖ్యమంత్రి గారికి నేను చెప్పదలుచుకుంది, మీరు ఇలాంటి దాడుల్ని మీరు ఎంకరేజ్ చేస్తే జరుగుతూ ఉంటే సంరక్షించుకోవడానికి మీరు ఎలాంటి ప్రత్యామ్నాయ పద్ధతులు ఉంటాయి, ఎదురుదాడులు ఎలా ఉంటాయి మీరు ఆలోచించుకోవాలి. నేను కోరుకునేది కూడా ఒక్క కానిస్టేబుల్ లేడు మొన్న. మీరు లాయర్ కాబట్టి మీ చట్టాలు తెలిసిన వాళ్ళు కాబట్టి మీకు చెప్తున్నాను. మేము సంరక్షిస్తామంటే మీరు నాకు కొత్తగా నేను సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, గన్మెన్స్ అవసరం లేదు. కనీసం లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ రాకుండా 9:30 నుంచి 1:30 దాకా ఒక్క పోలీస్ కానిస్టేబుల్ లేడు బయట. మీరు గన్మెన్ల దాకా ఎందుకు మాట్లాడతారు? 9:30 నుంచి 1:30 ఒక పోలీస్ కానిస్టేబుల్ లేడు బయట. ఎవరో 30 మంది వచ్చి అల్లర్లు గొడవలు చేస్తే మాట్లాడడానికి ఒక్కళ్ళు లేరు. అంటే ఏంటి, నన్ను తిరిగి ప్రతిహింస చేయమని అనుకుంటున్నారా? ప్రతి దాడి చేయమని అదా మీ కోరిక, ఇదా మీ పాలన అని నాకు అనిపిస్తుంది. అవన్నీ చేయడానికి నేను ఇక్కడ లేను. మెంటల్ డిస్టర్బ్ చేస్తే ఇలాంటి నేను చాలా చిన్న వయసు నుంచి ఎదుర్కొంటూ వచ్చాను. వాళ్ళకి నేను అర్థం కాదు ఏంటంటే నేను ఇంత ఒత్తిడి తీసుకోగలను అంటే నేను ఎంత నాలో నేను భరించగలను వాళ్ళకి తెలియదు కదా. అందుకని ఏంటంటే ఇవన్నీ చాలా చిల్లర వ్యవహారాలు ఇవన్నీ. సో ముఖ్యమంత్రి గారికి కూడా నేను విన్నవించుకుంటుంది అంటే మన లాయర్లు లీగల్ టీం సమావేశంలో మీరు నాకు ఎక్సెస్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ నన్ను నేను ఎలా రక్షించుకోవాలో చాలా బాగా తెలుసు.
నా మీద దాడి చేస్తే కూడా దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో కూడా నాకు తెలుసు. నేను అవన్నీ అలాంటివి ఎంకరేజ్ చేయడానికి నేను లేను ఇక్కడ. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ బాగుండాలని కోరుకునేవాడిని. నా మీద దాడి నేనుండే విడిది మీద మీరు దాడి చేసినా కానీ మీరు ఒక పోలీస్ వ్యవస్థ లేకపోతే, ఒక పోలీస్ కానిస్టేబుల్ కూడా లేడు. కంప్లైంట్ తీసుకోమంటే స్థానికంగా ఉండే ఆయన ఇన్స్పెక్టర్ ఎవరో ఆయన తీసుకోవడానికి సముఖంగా లేరు. పై అధికారులు ఇంకా తిట్టి చేయించాల్సి వచ్చింది. అంటే ఆ స్థాయికి వెళ్ళిపోతే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఈ వ్యక్తుల్ని? సో అందుకని ముఖ్యమంత్రి గారు కూడా లా అండ్ ఆర్డర్ చాలా ప్రముఖంగా ఉండాలి. ఒక కానిస్టేబుల్ కొడితే మీరు దిక్కు లేదు. ఒకసారి డీజీపీ గారు కూడా ఆలోచించాలి. పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతే చెప్పుకోవడానికి మనుషులు లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్తారు? అందుకని వీటన్ని దయచేసి మీరు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. అలాగే నా దృష్టికి తీసుకొచ్చారు రామకృష్ణ గారు కానీ, మన కానాల రామకృష్ణ గారు కానీ, కామన్ రామకృష్ణ గారిని, అలాగే ఇంకా పెద్దలు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.